ప్రతిరోజు భగవంతుణ్ణి ఒకటే కోరుకుంటున్నాను.
ఏమని?
నా భార్య మెంటాలిటీ ఉన్నదాన్ని ప్రతి ఒక్కరికి భారీగా ఇవ్వు స్వామి అని కోరుకుంటున్నా.
అవునా? నిజమా అండి? ఎందుకని?
ఈ లోకంలో నేను ఒక్కడనే బాధలు పడాలా?
నువ్వేంటి తెగ రెడీ అయ్యావేంటి?
మా ఫ్రెండ్స్ వచ్చారండి, కలవడానికి బయటకు వెళ్తున్నా.
ఇంట్లో మొగుడు ముందు మాత్రం పేడ తట్టలాగా ఒక నైట్ వేసుకుని అటు ఇటు తిరుగుతుంటారు. బయటికి వెళ్ళాలంటే చాలు బాహుబలిలో తమన్నాలా రెడీ అవుతారు.
9ంటికి పడుకోవడం ఏంటి?
మా నాన్న ఇంతున్నప్పటి నుంచి 9ంటికే పడుకోబెట్టేవాడు. నేనంటే నాన్నకి ఎంత ప్రేమో.
నాన్నకి నువ్వంటే ప్రేమ కాదు, అమ్మంటే ప్రేమ.
ఇంట్లో గ్యాస్ అయిపోయింది.
20 రోజులకు ఒకసారి అయిపోతుంది అంటే గ్యాస్.
నా ఒంట్లో ఏమి ఎక్కించుకోవట్లే గ్యాస్, ఇంకేగా వండి పెడుతున్నా.
మొగుడు ఆఫీస్కి వెళ్ళగానే చాలు ఇంట్లో ఏదేదో దొబ్బుకొని వండుకొని తింటారు. ఇంటికి వచ్చే లోపు గిన్నెలని నాకేసి తుడిచేసి ఏం తెలియనట్టు ఇలా కూర్చుంటారు.
అవును, పెళ్లి కాక ముందు సినిమాలకు, షికార్లకు, పార్కులకు, రెస్టారెంట్లకు తెగ తీసుకుపోయేది. పెళ్ళైనాక తీసుకుపోమంటే మూతిటి పెడతాను, ముక్కటి పెడతాన్నావు.
ఓ పిచ్చి మొక్కందానా, ఎలక్షన్లు అయిపోయినాక ఎవరన్నా ప్రచారానికి తిరుగుతారా? ఇది కూడా అంతే.
ఏంటి అలా ఉన్నావు?
మీరు మారిపోయారు.
నేనా?
మీరే మారిపోయారు. మనకి పెళ్ళైన కొత్తలో మీ మామయ్య షాపు నుండి పెద్ద పెద్ద డ్రింక్ బాటిల్లు, డైరీ మిల్క్ చాక్లెట్లు, పెద్ద పెద్ద బిస్కెట్ ప్యాకెట్లు, కేక్స్ కూడా తెచ్చేవారు. ఇప్పుడు ఏమీ తేవట్లేదు.
మా మావయ్య తన షాప్ లో ఇప్పుడు సీసీ క్యామ్ పెట్టించుకున్నాడు.
ఓట్లు కొంటామమ్మా, ఓట్లు. కొత్త ఓట్లకు సగము, పాత ఓట్లకు ఫుల్. ఓట్లు కొంటాం, ఓట్లు. చెప్పమ్మా, మీ ఎన్ని ఓట్లు?
ఓటుకెంత?
నాకన్నా ముందు వచ్చిన వాళ్ళు ఎంత ఇస్తానన్నారు?
1000 రూపాయలు.
నేను 2000 ఇస్తా.
మరి కొత్త ఓట్లకు సగం రేట్ ఏంది?
కొత్త ఓట్లోళ్ళు ఇటేస్తారో అటొస్తారో తెలియక సగం రేటు. ఇగో పైసలు తీసుకున్నాక మరి వేయకపోతే.
మీ తిన్నకడ కక్కవన్నా.
మా ఆఫీస్ లో నాకు 2 ప్రైజులు ఇచ్చిండ్రు.
అవునా? ఈ చిన్న ప్రైజ్ ఎందుకు ఇచ్చిర్రు?
మా ఆఫీస్ లో వంట చేసినందుకు ఇచ్చిండ్రు.
అవునా? ఈ పెద్ద ప్రైజ్ ఎందుకు ఇచ్చిర్రు?
ఇంకోసారి వంట చేయొద్దు.
బుజ్జి, ఈ రోజు నుండి నేను నీతో సంతోషంగా ఉండాలనుకుంటున్నానే.
నాతో ఉండాలనుకుంటున్నారా, సంతోషంగా ఉండాలనుకుంటున్నారా? క్లారిటీగా చెప్పండి.
ఆడవాళ్ళు మాట్లాడట్లేదంటే దాని అర్థం ఏంటో తెలుసా?
నేను చెప్తాను.
ఏంటో చెప్పు.
వాళ్ళు మౌనవ్రతం చేస్తున్నారని.
మరి మగాళ్ళు మాట్లాడట్లేదంటే?
తెలీదు.
వాళ్ళకి పెళ్ళైందని.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
రాత్రి 11 అవుతుంది. నాకు నిద్ర కూడా వస్తుంది. అయితేంది?
బాహుబలి హీరోయిన్ల పేరేంటిది?
అనుష్క, తమన్నా.
త్రిపురార్ సినిమాల ఆర్యభట్టు పేరేంటిది?
సీత.
పద్మజ మన పక్కింటికి వచ్చి ఎన్ని రోజులైతుంది?
3 నెలలు అవుతుంది.
మొన్న ఊళ్ళ నుండి మన ఇంటికి వచ్చిన సోని ఏ కలర్ చీర కట్టింది?
గులాబీ రంగు చీర. అయినా ఇవ్వని నన్ను ఎందుకు అడుగుతానో బిత్తిరిదానా?
చీరలు, నారలు, పేర్లు అన్ని గుర్తుంటాయి. నా పుట్టినరోజు గుర్తులేదా నీకు?